గ్రహముల యొక్క ప్రభావము మనిషి శరీరానికి సంబంధించినటువంటి భాగముల మీద ఏ విధంగా ఉంటుంది? మనిషి శరీరంలో ఉండేటువంటి భాగాలపై గ్రహాలకి ఒక్కొక్క భాగం మీద ఒక్కొక్క గ్రహం యొక్క ఆధిపత్యం ఉంటుంది. మొత్తం గ్రహాలు తొమ్మిదింటిలోనూ రాహుకేతులు ఛాయాగ్రహాలు కనుక తీసి పక్కన పెడితే మిగిలినటువంటి 7 గ్రహాలు మానవ శరీరంలో ఏ భాగాల మీద వాటికి ఆధిపత్యం ఉంది? రవికి ఎముకల మీద ఆధిపత్యం. ఈ రవి కనుక జాతక చక్రంలో అశుభస్థితిలో ఉన్న పాపగ్రహమైనప్పటికీ ఆ రవి దశ అంతర్దశలలో ఎముకల సంబంధమైనటువంటి వ్యాధి చేత బాధపడతాడు. చంద్రుడికి రక్తము మీద ఆధిపత్యం కనుక చంద్రుడిని శుభత్వ పాపత్వ నిర్ణయం చేసి, అంటే చంద్రుడు తిథిని అనుసరించి అమావాస్యను అనుసరించి ఇటు 5 రోజులు అటు 5 రోజులు పాపస్థితి కానీ, లేక ఎక్కడ స్థితమై ఉందో ఆ స్థానము శుభమో అశుభమో బలమెంతో ఈ ఆధారంగా చేసుకుని చంద్రదశ యొక్క దశ అంతర్దశలలో లేక ఇతర గ్రహముల యొక్క చంద్రాంతరములలో రక్త సంబంధమైనటువంటి వ్యాధి చేత బాధపడతాడు. అంటే బీపీ పెరగడం కానీ, అది రక్తస్రావము కానీ ఇలాంటివన్నీ. తర్వాత కుజుడు ఎముకలలో ఉండేటటువంటి మజ్జికి కారకుడు కనుక ఈ కుజుడు కనుక పాపస్థితిలో ఉన్నట్టయితే కుజ దశ అంతర్దశలలో ఎముకలు కీళ్ల నొప్పులకు సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడతాడు. తర్వాత బుధుడికి చర్మము మీద ఆధిపత్యం మానవ శరీరంలో. ఈ బుధుడు కనుక అశుభ స్థితిలో ఉంటే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఆ దశ అంతర్దశల్లో కలుగుతాయి. తర్వాత గురుడికి మెదడు మీద ఆధిపత్యం. ఈ గురుడు కనుక అశుభ స్థితిలో ఉన్నట్టయితే ఆ దశ అంతర్దశలలో మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు, రోగములు, ఈ జ్ఞాపకశక్తిని కోల్పోవడం కానీ ఇలాంటివన్నీ. శుక్రుడికి రేతస్సు మీద ఆధిపత్యం కనుక శుక్రుడు కనుక ఆ జాతక చక్రంలో అశుభ స్థితిలో ఉన్నా, బలహీనపడినప్పటికీ, పాపగ్రహమైనప్పటికీ రేతస్సు మీద దాని ప్రభావం చూపిస్తుంది. కామ సంబంధమైనటువంటి వ్యాధులు కలుగుతాయి. తర్వాత శని నరముల మీద ఆధిపత్యం. మనిషి శరీరంలో నరముల మీద ఈ శని పాపస్థితిలో ఉన్నప్పుడు శని దశ అంతర్దశలలో నరములకు బలహీనత మొదలైనటువంటి నరముల సంబంధమైనటువంటి వ్యాధుల చేత బాధపడతాడు. ఇవి గ్రహములు 7 కూడా మానవ శరీరంలో ఉండేటటువంటి ఈ భాగముల మీద ఆధిపత్యము వహించి ఉన్నాయి కనుక ఇవి కనుక జాతక చక్రంలో అశుభ స్థితిలో ఉన్నట్టయితే వీటి యొక్క దశ అంతర్దశలలో ఆ ఎక్కడ వేటికి ఆధిపత్యము కలిగి ఉందో ఆ భాగములకు సంబంధించినటువంటి అంశముల చేత పీడ జరుగుతుంది. శుభస్థితిలో ఉంటే దానికి తగినట్టుగా శుభ ఫలితాలే కనిపిస్తాయి. మనిషి శరీరం జాతక చక్రంలో పూర్తిగా ఈ 7 గ్రహాలు అశుభ స్థితిలోనూ ఉండవు, అలానే 7 గ్రహాలు శుభస్థితిలోనూ ఉండవు. కొన్ని అశుభము కొన్ని అశుభము అయినట్టయితే ఆ పరిస్థితుల్లో ఏవి అశుభమైనటువంటి స్థితిలో ఉన్నాయో ఆ శరీర భావనకు సంబంధించినటువంటి బాధలు కలుగుతాయి ఆ గ్రహముల యొక్క దశ అంతర్దశలలో.